నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు లోపల బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరొకసారి హెచ్చరించడం జరిగింది. కువైట్లోని ప్రవాసులు ఇంకా చాలా మంది బయోమెట్రిక్ వేలిముద్రను పూర్తి చేయలేదని చెప్పేసి వాళ్ళందరూ బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి కోరింది. తాజాగా ఇప్పటి వరకు కువైట్లో బయోమెట్రిక్ పూర్తి చేసిన ప్రవాసుల సంఖ్య ఎనభై ఏడు శాతానికి చేరుకుంది. అలాగే దీనికి సంబంధించి Kuwait Criminal Evidence General Department, అలాగే Automated Search Department Director Brigadier Naif Al Mutairi గారు మాట్లాడుతూ కువైట్లోని ప్రవాసులు ఎనభై ఏడు శాతం మంది బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేశారని చెప్పి, అలాగే తొంభై ఎనిమిది శాతం మంది కువైటీలు బయోమెట్రిక్ విధానాలను పూర్తి చేశారని చెప్పి, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఏర్పాటు చేసిన కేంద్రాలలో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేయవచ్చని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే బయోమెట్రిక్ విధానాలను పూర్తి చేసేందుకు ప్రవాసులకు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కాలపరిమితిని విధించినట్లు ఆయన తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇంకా ఎవరైనా సరే బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేయకుండా ఉంటే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ లోపల పూర్తి చేయాలని కోరుకుంటూ, అలాగే అపాయింట్మెంట్ కోసం సాహెల్ యాప్ మరియు మేటా ప్లాట్ఫామ్ ద్వారా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.